Hi friends, welcome to our channel. ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో తులారాశి వారికి 2024వ సంవత్సరంలో జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 నెలల్లో జీవితం ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో వారి జీవితంలో వచ్చే సమస్యలను పరిష్కరించుకోవడానికి ఏ దేవత ఆరాధన చేయాలి అనే విషయాలను తెలుసుకుందాం. ఈ తులారాశిలోకి చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలలో జన్మించిన వారు, అలాగే స్వాతి నక్షత్రంలోని 4 పాదాలలో జన్మించిన వారు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు వస్తారు. అలాగే తులారాశి వారికి 2024వ సంవత్సరం జనవరి నెలలో ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కానీ వారు చేసే వ్యాపారాలలో అధిక లాభాలు రాకపోవచ్చు. కానీ వారు పడ్డ శ్రమకి ప్రతిఫలం మాత్రం ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఈ నెలలో షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టడం వల్ల వారి డబ్బులు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి గల నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ నెలలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగులు ఈ నెలలో వారు చేసే ఉద్యోగంలో గుర్తింపు పొందుతారు. అలాగే ఈ నెలలో ఈ రాశి గల వ్యవసాయదారులకు వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి జనవరి నెలలో 3, 4 వారాలలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఈ తులారాశి వారికి 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెలలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ నెలలో కొత్త వాహనాన్ని కొనుక్కునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో ధనలాభం కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ ఫిబ్రవరి నెలలో వారు చేసే వ్యాపారాలలో కొత్త పెట్టుబడులు మాత్రం పెట్టకూడదు. ఎందుకంటే మీరు ఈ నెలలో పెట్టుబడి పెట్టడం వల్ల డబ్బులు నష్టపోయే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో చెవికి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో కొత్త వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు కూడా ఈ నెలలో అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఫిబ్రవరి 13, 20, 26వ తారీఖులు మీకు అస్సలు అనుకూలంగా ఉండవు. అందువల్ల మీరు ఈ సమయంలో ఎటువంటి పనులు ప్రారంభించవద్దు. అలాగే తులారాశి వారికి 2024 సంవత్సరం మార్చి నెలలో వీరు చేసే వ్యాపారాలకు వీరి కుటుంబ సభ్యుల నుంచి, బంధుమిత్రుల నుంచి సహాయం అందుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ నెలలో ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇవ్వడం కానీ, ఎవరి దగ్గర నుంచి అయినా డబ్బులు అప్పుగా తీసుకోవడం కానీ చేయకూడదు. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ మార్చి నెలలోని 17, 18, 19 ఈ 3 తేదీలు ఈ రాశి వారికి వివాహానికి సంబంధించిన విషయాలలో, సంతానానికి సంబంధించిన విషయాలు, ప్రేమకు సంబంధించిన విషయాలను అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా ఈ తులారాశి వారికి ఈ నెలలో తమ కుటుంబంలో గౌరవం కూడా పెరుగుతుంది. అంతేకాకుండా ఈ తులారాశి వారు ఈ 3 నెలల్లో మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు మహాశివుడిని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా 2024వ సంవత్సరం తులారాశి వారికి జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 నెలల్లో ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.